అందరికీ నమస్తే, welcome to Srikoushik kitchen. ఈరోజు రెసిపీ బీరకాయ టమోటా కర్రీ ఎలా చేయాలో చూసేయండి. దీనికోసం కడాయి వేడెక్కాక 2 స్పూన్ల ఆయిల్, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, తరిగిన ఉల్లిపాయలు, కరివేపాకు, వెల్లుల్లి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక పెద్ద సైజు టమోటా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోవాలి అడుగంటకుండా. ఇప్పుడు 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. 2 స్పూన్లు ఎండు కొబ్బరి పొడి వేసి మనకు కావాల్సిన వాటర్ వేసి రుచికి తగినంత ఉప్పు వేసి ముక్కలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే బీరకాయ టమోటా కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.